దానికి నీ వల్ల అసలు ఉపయోగం ఏంటి సమాజానికి?
ఎస్
నేను ఉపయోగం గురించి మాట్లాడలేదు, ఉపయోగం గురించి నేను మాట్లాడట్లేదు.
అటు అటు
నేను విగ్రహాల కోసం వచ్చాను, విగ్రహం తీయడానికి మాత్రమే నేను ఫైట్ చేస్తున్నాను, అంతకు మించి ఏం లేదు.
దాని వల్ల జనాలకు ఉపయోగం ఉందని ఇందాకే చెప్పినావు నువ్వు.
అమ్మ ఇగో
విగ్రహం వస్తే అందరికీ ఉపయోగమే కదా.
లేకపోతే ప్రళయం వస్తుందని కూడా చెప్పినావు నువ్వు ఇందాక.
అవును, నాకు తెలిసింది నేను చెప్పాను, అది జరుగుతుంది.
ప్రళయం వస్తుందని చెప్పినావు నువ్వు.
అవును, వస్తుంది ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఏమవుతుంది అసలు ప్రళయం అంటే ఎలా?
ప్రళయం అంటే కనుక నేను స్టాప్, నేను ఇంతవరకు నేను స్టాప్ చేయలేదు, నేను స్టాప్ చేయను కూడా.
ఉమ్.
నేను విగ్రహాల కోసం ఫైట్ చేస్తాను.
ఆహా, ఒకవేళ తీయకపోతే ఏమవుతది అంటున్నా.
అమ్మ ఆంధ్ర, ఇప్పుడు మీరు ఆంధ్ర, ఇప్పుడు హుద్ హుద్ అవన్నీ సునామీలు వచ్చినాయి దానివల్లనే అంటారా?
ఉమ్, అవును.
కాదు కదా. దేనికి ఒకదానికి నేచర్ నేచర్ ఉంది, అన్నీ ఉన్నాయి.
ఉమ్,
ప్రకృతి వైపరీత్యాలు అనేది కామన్.
ఉమ్,
ఒక్కొక్కళ్ళకి ఉపయోగం లేనిది అసలు ఎవరు ఏది చెయ్యరు, అవునా కాదా?
అవును.
ఫర్ సపోజ్ మేమే అనుకో, వ్యూస్ కోసమే ఇక్కడికి వచ్చాం కుల్లం కుల్ల.
ఉమ్,
ఇప్పుడు మీరు ఏదో ఒక మా సపోర్ట్ కోసం మీరు చెప్తున్నారు.
అవును.
ఇప్పుడు ఉపయోగం ఏ ఉపయోగం లేకుండా జస్ట్ మీ ఉపయోగం మీ ఉపయోగం కోసం అక్కడ గుళ్ళో ఎందుకు తవ్వకాలు చేయాలంటారు?
నేను తవ్వకాలంటే విగ్రహం తీయాలని చెప్పాను, అది కూడా పక్కనున్న ప్లేస్, గుడ్డుకి ఏం కాదని చెప్పాను. నేను చెప్పేది ఏంటంటే కనుక జస్ట్ విగ్రహం కోసం మాత్రమే నా ఫైటింగ్, ఏ దాని కోసం కాదు.